హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. వీరికి ఉన్న కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి వీరికి అదృష్ట ద్వారాలు తెలుసుకోబోతున్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుసుకోబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. కుంభరాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరికి అదృష్టం పట్టబోతుంది. మునుపటి కాలంతో పోల్చుకుంటే వీరికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అనేటటువంటి విషయాన్ని మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. కుంభరాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరికి అన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే వీరి గోచారం వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీరికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. మునుపటి కాలంతో పోల్చుకుంటే వీరికైతే ఈ టైం అనేది చాలా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోబోతున్నారు. అలాగే విడిపోయిన ప్రేమికులు కూడా ఈ టైంలో కలుసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వీరికి మంచి మంచి శుభవార్తలు ఈ మూడు రోజుల్లో రాబోతున్నాయి. అలాగే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్టు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు అద్భుతమైన మేధస్సు కలిగి ఉంటారు.
ఈ రాశి వారికి విశాలమైన హృదయాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు కష్టాల్లో ఉన్న వారికి అండగా ఉంటారు. ఎప్పుడు వీరు సంతోషంగా ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు, కుంభరాశి వ్యక్తులు ఎవ్వరికి అన్యాయం చేయరు. పక్క వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అని వీరు కోరుకుంటూ ఉంటారు. పగ వాళ్ళకైనా వీరు అపకారం చేయరు అని మనం చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనే హృదయాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు అవసరానికి తగ్గట్టు వారి యొక్క ప్రేమను చూపిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎన్ని కష్టాలు ఉన్నా సరే చిరునవ్వును మాత్రం చిందిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మొహమాటాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో కుటుంబం పట్ల అధిక ప్రేమ గుణాన్ని వీరైతే కలిగి ఉంటారు. వారి యొక్క అవసరాలను ఎప్పటికప్పుడు వీరు తీరుస్తూ ఉంటారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్టయితే కష్టాలు, బాధలు అయితే అధికంగా ఉంటాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మాత్రం అదృష్టం పట్టబోతుంది. ఎందుకంటే వీరి గోచారం ప్రకారం వీరికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఈ రాశి వ్యక్తులకు ఉండబోతుంది. నిజం చెప్పాలంటే వీరి తలరాత మారబోతుంది. వీరికి మంచి టైం స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ కుంభరాశి వ్యక్తులకు మాత్రం ఈ మూడు రోజులు చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలే పొందుతారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు వీరికి చాలా లాభదాయకంగా ఉండబోతుంది. ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల మద్దతు అనేది లభించబోతుంది. ఈ మూడు రోజుల రోజులు వీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క కుటుంబంలో పెద్దవారికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఊహించని విధంగా డబ్బు చేతికి అందబోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. వీరి గోచారం ప్రకారం లాభదాయకంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి వ్యాపారంలో మంచి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ టైంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపార విస్తీర్ణం చేయడానికి ఇది మంచి టైం. ఇది అయితే కుంభరాశి వారికి కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. వీరు మంచి లాభాలను అయితే ఖచ్చితంగా పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు వీరి యొక్క పనితీరు చూసి పై అధికారుల్లో ప్రశంసలను వీరు పొందబోతున్నారు. అలాగే వీరికి కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి యొక్క పెద్ద కోరిక అయితే ఈ టైంలో తీరుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. కొత్త పెట్టుబడి ద్వారా లాభాలు మీకు ఖచ్చితంగా రాబోతున్నాయి. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతున్నాయి. మీరు ఊహించని విధంగా మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. ప్రమోషన్లు కూడా ఈ కుంభరాశి వ్యక్తులకు రాబోతున్నాయి. అయితే విద్యార్థుల ప్రకారం మనం చూసుకుంటే విద్యార్థులకు అయితే ఇది చాలా మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్న వారికి ఇది మంచి టైము. విదేశీ యోగం అనేది వీరికి కనిపిస్తుంది. అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ మూడు రోజుల్లో విడిపోయిన భార్యాభర్తలు ఖచ్చితంగా కలుసుకుంటారు అని మనం చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అపార్థాల వల్ల విడిపోయిన భార్యాభర్తలు అయితే ఖచ్చితంగా కలుసుకుంటారు. అయితే విడిపోయిన ప్రేమికులు కూడా ఈ టైంలో కలుసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే ఈ టైంలో మనకు తీరుతుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి అనే వీరి యొక్క కోరిక నెరవేరుతుంది. అయితే ఈ టైంలో వీరు ఇల్లు కొనడం లేదా ఇంటికి సంబంధించి ఏదో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే ఈ టైంలో మీరు తీసుకుంటారు. అది మీకు శుభవార్తగా మీకు ఉండబోతుంది. ఇది మీకు మంచి టైం అని అనుకోవచ్చు. అలాగే మీకు చాలా మీరు చాలా సంతోషంగా ఈ టైంలో ఉండబోతున్నారు. ఈ మూడు రోజులు అయితే మీకు మంచి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ టైంలో మీకు శ్రమ అనేది పెరగబోతున్నాయి. ఈ టైంలో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది.